అండి, ప్రస్తుతం వచ్చేసి మనం మహారాష్ట్ర నాందేడ్ డిస్టిక్ బిలోలి తాలూకా సగరోలి అనే ఒక కేవీకే సెంటర్లో ఉన్నాము. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఈరోజు రేపు వచ్చే మేక పిల్లలి రోగం ఈరోజే మనకు గుర్తించవచ్చు అన్నమాట. ఇది దేనివల్ల సాధ్యం అంటే ఏఐ వల్ల. ఏఐ టెక్నాలజీ మనం చూస్తూ ఉన్నాం, ఫోన్లలో కాదు మేకలలో కూడా రావడం జరిగింది. మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ ఏఐ కిట్, అదేవిధంగా ఏఐ సెన్సర్ అయితే సెట్ చేయడం జరిగింది. సో అది ఎలా పనిచేస్తుంది, దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ అన్నతో తెలుసుకోవడం జరుగుతుంది. ఇది ఉస్మానియాబాద్ రకం అనేది వీళ్ళు ఇక్కడ డెవలప్ చేయడం జరుగుతుంది. సో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అన్న ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అన్న మరాఠీలో లేకపోతే హిందీలో మాట్లాడతాడు, దాన్ని ట్రాన్స్లేట్ నేను చేయడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన పేజ్ని ఫాలో కండి. Thank you. भाई, आपका नाम क्या है?
चंद्रकांत जाधव.
चंद्रकांत जाधव. तो ये जो आप बता रहे हैं ना, कल आने वाला डिसीज आज ही मालूम होता है।
आज ही मालूम होता है.
हाँ, आज ही मालूम होता।
हाँ.
सो इसका क्या बोलो, इसके बारे में एक्सप्लेन करो ज़रा फार्मर्स को, बोलो इसके बारे में बताओ क्या है इसका।
म्हणजे हे आपली AI पद्धत.
हाँ.
AI पद्धत म्हणजे अशी की जर शेळीला उद्या आजार येणार असेल तर ते आपल्याला आजच समजून जाईल की शेळीला हा हा आजार होणार आहे.
हाँ हाँ
म्हणजे AI पद्धत म्हणजे असं, मध्ये CCTV लावलेलं आहे आणि शेळीच्या गळ्यामध्ये सेन्सर लावलेले आहेत.
हाँ
या सेन्सरनुसार आपल्याला कळून जाईल की शेळी कोणत्या नंबरची आहे आणि कधी आजारी पडलेली आहे. म्हणजे तिचं
జర రుకో. అయితే చూసుకోవచ్చు, ఇక్కడ మెడలో ఒక కిట్ పెట్టడం జరిగింది, లోపల కెమెరా సెట్ పెట్టడం జరిగింది, పైన మనకు ఏఐ సెన్సర్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఒక 10 మేకలు ఉన్నాయనుకోండి. సో 10 మేకలలో ఏ మేకకు రేపు డిసీజ్ రాబోతుందో అనేది మనకు ఈ రోజే ఎంత నంబర్ మేకకు డిసీజ్ రాబోతుంది అని మనకు తెలియడం జరుగుతుంది అనమాట. బతా.
उद्या होणारा आजार ते आपल्या शेळीला आजच कळून जाईल. त्यानुसार त्या सेन्सरनुसार आपल्याला कळेल की मग ही शेळी आहे, त्यानुसार आपण ट्रीटमेंट देणार. म्हणजे आपला नुकसान होणार नाही, तर ह्याच्यामध्ये फायदाच होणार आहे आपला. कारण आपली शेळी जर मरणार असेल आजार होऊन, तर ह्यानुसार आपल्याला कळायच्या नंतर आपल्या शेळीचा मरणार होणारच नाही. आपण ट्रीटमेंट वेळोवेळी देऊन टाकून द्यायचं.
అది చూసుకోవచ్చు, అన్న చెప్తా ఉన్నాడు, మనకు రేపు కానీ ఒక మేక చనిపోతుందంటే మనకు ఈ రోజే తెలుస్తుంది. కాబట్టి దీన్ని మనకు బతికించేయాలి ఎలా అనేది మనకు ఈ రోజే మనం ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. దాన్ని ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలనేది ఈ రోజు మనము తెలుసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇది आप बताओ, ये शेड जाके दूसरे तरफ ये ना ये है ना मेंढा है ना, दूसरे तरफ जब जब चराने को जाते हैं जब मालूम होगा ये।
हाँ, अगर पास में होगे तो मालूम होगा.
हाँ, कितना मीटर डिस्टेंस नहीं मालूम है।
वो सेंसर है ना, उतना नहीं मालूम. वो सेंसर है, सेंसर से आपको पता चल जाएगा कि शेळी ऐसे ऐसे होने वाली है.
हाँ. అయితే చూసుకోవచ్చు, ఒక 50 నుంచి 100 మీటర్ల మీ లోపట్లో కానీ ఈ మేకలు అయితే మీరు సెన్సర్ కిట్ పెట్టారు కదా, ఆ మేకలు కానీ 50 నుంచి 100 మీటర్ లోపల ఉన్నాయైతే మీకు తెలిసిపోతుంది. ఎక్కువ అయితే మాత్రం మీకు తెలియదని చెప్తా ఉన్నాడు అనమాట. సో ఆప్కు ఇసుకు చరానికి కౌన్సా घास देते?
मेथी घास, आपला मेथी घास आहे, सुपर नेपेर आहे, जायंट किंग, कॅम्बो, तैवान, हे सब द्यायचं आपण, हे सब दे सकते.
దిఖాओ. అయితే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లూసన్ ఉంది, 4G bullet Napier, super Napier కానీ, ఏదైతే జంబో నేపియర్ కానీ ఇలాంటి వెరైటీస్ అనేది వీళ్ళు డెవలప్ చేయడం జరిగింది. సో आप कौन सा सीड डेवलप करे?
उस्मानाबादी, उस्मानाबादी से है.
उस्मानाबादी. तो ये AI sensor सबको लगा सकते हैं ना?
हाँ, सबको लगा सकते हैं.
तो ये चाहिए बोले तो कहाँ मिलेगा?
बाहर से मंगाए हम, डॉक्टर है ना, उनको पूछो, आपको बताएंगे.
हाँ. అయితే ఈయన సీనియర్ ఏవైతే ఉన్నారు కదా, వాళ్ళు దీన్ని తేవడం జరిగిందని చెప్పడం జరుగుతుంది.
हम मुर्गियाँ भी रख सकते.
సో దీంతో పాటు మీరు చూసుకోవచ్చు, దీని కింద మనకు కోళ్ళ పెంపకం కూడా చేయడం జరుగుతుంది. ఓబీ ఏఐ వాళ్ళ క్యా నీచేకా
हाँ, AI वालाच. हाँ,
నీచేకా కింద కోళ్ళ పెంపకం కూడా ఏఐ పద్ధతుల ద్వారా చేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. మనం నార్మల్గా చూస్తూ ఉంటాము, ఇక్కడ సీట్లు వేయడం జరిగింది, దీనిపైన మేకలు ఉంటాయి, దీంట్లో పడ్డ ఏదైతే ఎరువులు ఉంటాయి కదా కింద పెట్టిన తర్వాత మనకు ఇది మేకల కోళ్ళు కానీ తిని వాళ్ళకు హెల్త్ అనేది అంటే ఫ్యాట్ అనేది రావడం జరుగుతుంది అనమాట.
काय कसं काय CCTV आहेत मध्ये, मध्ये CCTV आहेत, उघड आहे.
సో మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. Thank you.
Thank you.